అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
July ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజున హుస్నాబాద్ నియోజకవర్గం కోహెడ మండలం తంగళ్ళపల్లి గ్రామంలో మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు పర్యటించారు. Young India integrated residential school స్థలాన్ని స్థానిక నేతలు, అధికారులతో కలిసి పరిశీలించారు. స్థలాన్ని చదును చేస్తున్న పనులపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. పనులు వేగవంతం చేయాలని, స్థలంలో ఉన్న విద్యుత్ స్తంభాలను షిఫ్ట్ చేయాలని ఆదేశించారు. స్థలం చుట్టూ ఇప్పటి నుండే కరివేపాకు, జామ, మునగ తదితర మొక్కలను నాటాలని సూచించారు. స్కూల్ స్థలానికి రోడ్డు ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని రెవెన్యూ అధికారులను ఆదేశించారు. కోహెడ నుండి తంగళ్ళపల్లి క్రాస్ రోడ్డు వయా కూరేళ్ల వరకు నూట యాభై ఐదు లక్షలతో నిర్మించే బీటీ రోడ్డుకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హేమావతి గారు, సిద్దిపేట జిల్లా గ్రంథాలయ కమిటీ చైర్మన్ లింగమూర్తి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ నిర్మలా జయరాజ్ గారు, స్థానిక కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నారాయణ గారు తదితరులు, శంకర్ గారు తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రోడ్డు ఏ గెలవదు. కదా, మొన్న ఒక రోజు ఆఫీస్ అంటే నేను చెప్పిన ఆల్ are happy. ఎందుకంటే టైం మీద ఎట్లెట్లా వాళ్ళు రిపోర్ట్ చేసినా టూ డేస్లో పడుతుంది పైసలు. పైసలు పడతలేవు, సతాయిస్తున్నారు. ఎవరన్నా ఒకరు అంటారా? ఆ? ఇప్పుడు ఈ ప్లాంట్ ఏమైతే అంటే నేను చుట్టూ ఫ్రూట్ బేరింగ్ ప్లాంట్స్ లేకపోతే కరివేపాకు, మునక్కాయ, నిమ్మకాయ పెడితే
కొంచెం వెనక్కి.
సింగిల్ ఎంట్రీ ఎప్పుడన్నా ఒక ఇది ఉన్నప్పుడు ఎమర్జెన్సీ పెట్టండి. కానీ దాన్ని మనం ఎందుకంటే నాలుగు గంటలు.
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe T D NEWS KNR. అస్సలం అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు all force Paramita, S V J C Tejas, Sri Chaitanya, Saint George Paradise, Maner, Oxford Trinity, Atom Classes, schools and colleges, tuition centres, Karimnagar.